కృష్ణ శాస్త్రి గారు 1905 జూన్ 17న కృష్ణా జిల్లా చిట్టుకోడూరు గ్రామంలో కనకవల్లి నరసింహశాస్త్రి దంపతులకు జన్మించారు. మచిలీపట్నంలో బిఏ వరకు చదివారు. తరువాత మద్రాసులో సంస్కృతాంధ్రలో ఎంఏ పట్టా పుచ్చుకున్నారు. ఎడవల్లి సుబ్బయ్య అవధానుల గారి దగ్గర వేద విద్యను, నోరి సుబ్రహ్మణ్య శాస్త్రి గారి దగ్గర సంస్కృతాంధ్రంలోను మహాభాష్యాన్ని, శిష్ట నరసింహశాస్త్రి గారి దగ్గర బ్రహ్మసూత్రాలను అభ్యసించారు. నాట్యకళ, చిత్రలేఖనం, సంగీతంలో కూడా వీరికి ప్రవేశం ఉంది. మొదట మచిలీపట్నంలోనే స్థిర నివాసం, తర్వాత కొంతకాలం గూడూరులో ఉన్నారు. 15వ ఏట పురాణం సూర్యశాస్త్రి గారి కుమార్తె వెంకటరమణతో వివాహమైంది. మల్లాది గారు గుంటూరులో పాములపాటి వెంకట కృష్ణయ్య చౌదరి గారు నడిపే దేశాభిమాని పత్రికకు ఉపసంపాదకులుగా పనిచేశారు. చిన్నతనం నుంచి వీరు రాసిన వ్యాసాలు, కథలు పలు పత్రికల్లో అచ్చయ్యాయి. శాస్త్రి గారు రాసిన పలు నాటకాలు, నవలలు వారికి చిరకీర్తిని ఆర్జించి పెట్టాయి. కృష్ణా తీరం అచ్చు తెలుగు నుడికారానికి పట్టం కట్టిన రచనగా తెలుగు సాహిత్య చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే నవలగా ఖ్యాతి చెందింది. తెలుగు సినీ పరిశ్రమలో దిగ్గజ దర్శకులు గుడవల్లి రామబ్రహ్మం పల్నాటి యుద్ధం సినిమా రచనకు సంబంధించి సలహాల కోసం శాస్త్రి గారిని మద్రాసుకు ఆహ్వానించారు. మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు కృష్ణ పత్రికలో ఛందోబద్ధమైన కవిత్వం రాశారు. ఈ పత్రికలోనే చలువ మిరియాల పేరుతో ఆయన రాసిన వ్యంగ్య వ్యాసాలకు అశేషమైన పాఠకాదరణ లభించింది. తన 19వ ఏటనే కథారచన ప్రారంభించి దాదాపు 125 కథలను రాశారు. వీరు రాసిన డూమువులు కథ 14 భారతీయ భాషలలోకి అనువదించబడింది. అహల్య సంక్రందనం తదితర గ్రంథాలకు అమూల్యమైన పీఠికలు రాశారు. ఆయన సంకలనం చలువ మిరియాలు, నవలలు కృష్ణాతీరం, తేజోమూర్తులు, క్షత్రియ, నాటికలు గోపిదేవి, కేలి గోపాలం. సంకలనాలు చలువ మిరియాలైతే నవలలు, అదేవిధంగా నాటికలు ఆయన జీవితానికి ఒక మలుపు తీసుకొచ్చాయి. ఇక సినీ సాహిత్యం విషయానికి వస్తే మల్లాది వారి సినిమా పాటలు 1948లో బాలరాజు, తర్వాత చిన్న కోడలు, కన్యాశుల్కం, రేచుక్క, చిరంజీవులు, తల్లి బిడ్డ, జయభేరి, జ్ఞానేశ్వరి, దేశద్రోహులు, రహస్యం, వీరాంజనేయ, అత్తగారు కొత్త కోడలు, ఇలా ఎన్నో చిత్రాలకు ఎనలేని సాహిత్య సేవ చేసినటువంటి మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు 1965 సెప్టెంబర్ 12న చెన్నైలో పరమపదించారు. నేటి మాట విన్నారు. ఉదయ సమీరాలు.